లూకా సువార్త 8వ అధ్యాయము 4 నుంచి 15 వచనాలు చదువుకుందాం. బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను: విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మింగివేసెను.
ఈ సమయమందు ఆరాధనలో మనం చదవబడిన లేఖన భాగాన్ని ధ్యానించబోతున్నాం. లూకా సువార్త 8వ అధ్యాయము 4 నుంచి 15 వచనాలు సహోదరుడు చదవగా విన్నాము. ఇక్కడ బహుజన సమూహం కూడి ప్రతి పట్టణం నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లు పలికెను, ఇట్లనెను. బహుజన సమూహము చూసినప్పుడల్లా యేసుక్రీస్తు వారికి ఏం కలుగుతుంది? వారికి దేవుని రాజ్యాన్ని బోధించాలి అని. జన సమూహం ఎక్కువ కనిపించిన చోట చాలా మందికి వచ్చే ఆలోచనలు వేరుగా ఉంటాయి. కానీ యేసుక్రీస్తు వారు వచ్చిన పని ఏంటో యేసుక్రీస్తు వారికి గుర్తుంది, దేవుని రాజ్యాన్ని బోధించాలి. బహుజన సమూహాన్ని చూడగానే యేసుక్రీస్తు వారికి ఒక ఉపమానము వారికి తెలియజేయాలి, ఒక సత్యాన్ని తెలియచేయాలని యేసుక్రీస్తు వారు నిర్ణయించుకున్నారన్నమాట. చూడండి, విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. దీన్ని బయట విత్తువాని ఉపమానం అని అంటారు. 4 రకాల నేలల స్వభావాన్ని బట్టి విత్తనము మొలుస్తుందా మొలవదా అనేది ఉంటుంది. అలాగే 4 రకాల నేలల స్వభావం వంటి హృదయాలు ఉంటాయి. 4 రకాల నేలల స్వభావం వంటి హృదయాలు. 4 రకాల నేలలు 4 రకాల స్వభావం కలిగి ఉన్నప్పుడు ఆ నేలపై విత్తనం యొక్క పరిస్థితి ఏంటో మనకు తెలుస్తుంది. అలాగే 4 రకాల హృదయాలపై వాక్యం చూపించే ప్రభావం కూడా 4 రకాలుగానే ఉంటుందంట. చూడండి, ఆత్మ సంబంధమైనవి వినటానికి చాలా జాగ్రత్తగా హృదయం మనసు మన ఆధీనంలో పెట్టుకొని వినాలి. ఎందుకు వినాలంటే మీకెవరో ఇప్పుడు వరకు ఇలాంటివి చెప్పి ఉండరు. చిన్నప్పటి నుంచి కాకులతోనూ పిట్టలతోనూ పక్షులతోనూ జంతువులతోనూ కథలు చెప్పుంటారు నీతిని తెలియజేయటానికి, లోక సంబంధమైన నీతిని తెలియజేయటానికి, కానీ మిమ్మల్ని నిద్రపుచ్చడానికి కానీ కథలు చెప్పుంటారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తుంది ఏంటంటే ఉపమానం. ఉపమానాలు ఎందుకు ఉపయోగిస్తారని చెప్పాను? ఆత్మ సంబంధమైన విషయాలు మీరు గ్రహించులాగున మనందరికీ తెలిసినటువంటి ప్రకృతి సంబంధమైన సత్యాలను ముందు వివరించి దాని నుంచి ఏది గ్రహించేటట్లు, ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహించేటట్లు ఉపమానాలు చెప్పబడ్డాయి. యేసుక్రీస్తు వారు కూడా ప్రకృతిలో ఒక సత్యాన్ని తీసుకొని మాట్లాడబోతున్నారు. విత్తనాలు నాటడం అనేది అందరికీ తెలుసు, విత్తువాడు ఉంటాడని తెలుసు మనకి. కాబట్టి మనకందరికీ తెలిసినటువంటి విషయాలు పొలం పనులు చేసేవారికి తెలుసు, రైతులకు తెలుసు. రైతులు కాకపోయినా మనం చూస్తూ ఉంటాం కాబట్టి అందరికీ ఐడియా ఉంది. ఈ విత్తువాని ఉపమానం, దీని ద్వారా యేసుక్రీస్తు వారు 4 రకాల స్వభావాలు కలిగిన హృదయాల గురించి మాట్లాడబోతున్నాడు. ఈ 4 రకాల హృదయాలలో 4 స్వభావాలు కలిగిన హృదయాలు ఖచ్చితంగా సంఘంలో ఉంటారా ఉండరా? సంఘంలో ఖచ్చితంగా ఈ 4 రకాల స్వభావాలు కలిగిన వారు ఏదో ఒక స్వభావాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఏదో ఒక స్వభావం మనకి హెచ్చరిస్తూనే ఉంటుంది, ఇది నా హృదయ స్వభావం లాగుందే అనిపిస్తుంది. కాబట్టి వీటిని పరిశీలిద్దాం. ఈ 4 రకాల స్వభావాలు కలిగిన హృదయాలు వాక్యానికి ఎలా స్పందిస్తాయో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. చూడండి, యెషయా గ్రంథము మనం చూసినట్లయితే ఏదైనా వినటానికి చెవులు చాలు, చూడటానికి కళ్ళు చాలు అనుకుంటాం. ఆహా, నాకు చెవులు కళ్ళుంటే చాలు అనుకుంటారు చాలామంది. కళ్ళుంటే చూస్తాను, చెవులుంటే వింటాను అనుకుంటారు చాలామంది. యెషయా గ్రంథం ఒకసారి మీరు చూడండి, 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు చూసినట్లయితే, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు సత్యం వినుచుందురు కానీ, కాదు కాదు, మీరు ఇక్కడ నాకు ప్రింట్ పర్లేదు, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు.
వింటారు కానీ గ్రహించలేరు. నిత్యము చూచుచుందురు కానీ తెలిసి కొనకుందురు. చూస్తారు కానీ తెలుసుకోలేరు. వింటారు కానీ గ్రహించలేరు, చూస్తారు కానీ తెలుసుకోలేరు. కన్నులు కూడా ఉన్నాయి. వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవున్నట్లు ఈ జనుల హృదయం క్రొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పెను. చెవులున్నా కానీ వీరు ఏం చేయలేకపోతున్నారు? హృదయం ద్వారా గ్రహించలేకపోతున్నారు, కన్నులుండి చూడలేకపోతున్నారు, చెవులుండి విన్నా కానీ గ్రహించలేకపోతున్నారు. అన్నీ ఉన్నాయి కానీ ప్రయోజనం అయితే లేదు. దేవుని రాజ్యంలోనికి ప్రవేశము యేసుక్రీస్తు వారి యొక్క అనుమతితో మాత్రమే సాధ్యం. మనం అనుకుంటాం చెవులు ఉన్నాయి చాలు, ఇక్కడ నేను పరలోకానికి వెళ్ళిపోతా వాక్యం విని అనుకుంటారు. కన్నులు ఉన్నాయి, నాకు హృదయం మనసు ఉంది చాలు ఇంక వెళ్ళిపోతాను అనుకుంటారు. దేవుని అనుమతి లేనిది అవేవి పనిచేయవు, అవేవి పనిచేయవు. నిత్యం వింటూనే ఉంటారే కానీ వారు ఏం చేయలేరు, గ్రహించలేరు.
గ్రహించలేరు.
వినువారు మాత్రంగానే ఉంటారు. కన్నులు ఉంటాయి కానీ చూడలేరు. దేవుని రాజ్య సంగతులు విని గ్రహించలాగున యేసుక్రీస్తు వారు అనుమతిస్తేనే అది జరిగిద్ది. అందుకే కొన్ని వందల మంది వాక్యం విన్నప్పటికీ వారిలో కొంతమంది మాత్రమే గ్రహించి దేవునికి కృతజ్ఞతలు చెప్తారు. ఈ సత్యము నాకు వెల్లడి చేసినందుకు నీకు కృతజ్ఞతలు అని చెప్తారు. అందరూ అలా చెప్పలేరు. ఎందుకని? వినుచుందురు కానీ గ్రహించలేరు. దేవుని అనుమతి లేనిది ఒక వ్యక్తి ఆరాధనలో కూర్చోలేరు, దేవుని రాజ్య సంస్కృతిని నేర్చుకోలేరు, విన్నా కానీ గ్రహించలేరు. అనుమతి ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఈ జనుల హృదయం క్రొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పాను. అన్నీ ఉన్నాయి కానీ దేవుని అనుమతి లేదు, అవేవి కూడా వీరికి ప్రయోజనకరంగా అయితే లేవు. హృదయాన్ని క్రొవ్వ చేసిన తర్వాత ఆ హృదయంలో దేవుని యొక్క వాక్యం నాటబడే అవకాశం లేనే లేదు. ఎవరికి వారి హృదయాన్ని కఠినపరుచుకుంటారా, కఠినపరుచుకోరా? దేవుడు హృదయాన్ని కఠినపరిస్తే అది వేరు. ఎవరికి వారు హృదయాన్ని కఠినపరుచుకుంటారా, కఠినపరుచుకోరా? కఠినపరుచుకుంటారంతే. ఎలాగూ? దేవుడిచ్చిన వాటిని బట్టి మనం గర్వించినప్పుడు మన హృదయం ఏమైపోయింది? కఠినమైపోయింది, రాయిలాగా.
కఠినమైన హృదయము దేవుని వాక్యాన్ని గ్రహించలేదు. దేవుని యొక్క ఉద్దేశం అందరి హృదయాలు కఠినంగా ఉండాలనా? కాదు కాదు. దేవుని ఉగ్రత ఎవరి మీద అయితే ఉంటుందో దేవుడు వారి యొక్క హృదయాన్ని క్రొవ్వ చేస్తాడు. దేవుని యొక్క ధర్మ విధులు ఆ హృదయంపై వ్రాయబడకుండా ఆపేస్తాడు. సంఘంలో ఒక మెంబర్ లాగా ఉండిపోతారు తప్ప వాక్యానికి లోబడే అవకాశం ఉండదు. ఎందుకని? గర్విష్ఠులు, యథార్థత లేని వారి హృదయాలపై దేవుని వాక్యము రాయబడదు. కన్ను నుండి అలా అప్పగించి చూస్తూనే ఉంటారు. చూసిన వారు వాక్యం వింటున్నారు అనుకుంటారేమో, అవి ఎక్కడ రాయబడవు?
హృదయం మీద.
హృదయం అనే పలక మీద అవి రాయబడవంట. ఎంత భయంకరమో చూడండి. చాలామంది కన్నులు లేని వారిని, చెవులు లేని వారిని చూసి ఆ జాలి పడతారు, అయ్యో అని. అన్నీ ఉండి కూడా వారి హృదయంపై వాక్యం రాయబడకపోవటం చాలా భయంకరం. దేవుడు తీసుకునే చర్య. నేను ఒకసారి ఈ మధ్య వచ్చేటప్పుడు మైక్లో ఎవరో ప్రార్థన చేస్తున్నారు. రోజు ఆమె ఆరాధనకి వెళ్తుందంట, ప్రార్థన చేస్తుంది. వచ్చేటప్పుడు మరి వినిపిస్తుంటే వింటాం కదా మనం, క్యాజువల్గా విన్నా, ప్రార్థన విన్నాను నేను. ఆమె ఏడుస్తూ ఏమని ప్రార్థన చేస్తుందంటే, రోజు ఆరాధనకు వస్తున్నాం అయ్యా మేము, అయినా కానీ వింటున్నాం కానీ ఏం వింటున్నామో మాకే అర్థం కావట్లేదని చేస్తుంది ప్రార్థన. వింటున్నాం కానీ ఏం వింటున్నామో మాకు అసలు ఏమి గుర్తుంటలా, అసలు మాకేం అర్థం కావట్లా, కానీ వింటున్నాం, రోజు వస్తున్నాం, కానీ నీ వాక్యాన్ని మేము గ్రహించలేకపోతున్నాం అని ప్రార్థన చేసింది. నిజమే, ఆమెకు ఆ సమస్య అర్థమైంది. ఎందుకు వస్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, ఏం వింటున్నాం, అసలు ఏం గుర్తుంటలేదంట, ఏం అర్థం కావట్లేదంట, కానీ సమయాన్ని మాత్రం వెచ్చిస్తుంది, దాని కొరకు సమయాన్ని వెచ్చిస్తుంది. దేవుని అనుమతి లేనిది ఒక మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు తన రాజ్య సంస్కృతి లక్షణాలు వారి హృదయాలపై రాయడు అంతే. కానీ ఎవరైనా ఆత్మీయంగా ఎదుగుతున్నారంటే మాత్రము మామూలు విషయం కాదు, అది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. దేవుని గుణ లక్షణాలు ఎవరికైనా వస్తున్నాయి అంటే, అభ్యసిస్తున్నారంటే. చూడండి, దేవుడు ఇశ్రాయేలీల్ని ఏమని అక్కడ వారిని శపిస్తున్నాడో చూడండి. చెవులున్నా వినలేరు మీరు, కన్నులున్నా చూడలేరు, హృదయం ఉన్నప్పటికీ మీరు గ్రహించలేరు. ఇంకెందుకు అదే జీవితం. తినుచు త్రాగుచు నిద్రపోతూ లేచి మళ్ళీ అదే తిని అవే బట్టలు ఉతుక్కొని అవే పాత్రలు కడుక్కొని, జంతువులకు మనకి తేడా ఉందా?
దేవుడు చూడండి, దేవుడిని విసర్జించే వారిని దేవుడు కూడా ఏం చేస్తాడు? విసర్జిస్తాడు. ఓకే ఓకే, మీ యొక్క అశ్రద్ధను బట్టి, నిర్లక్ష్యాన్ని బట్టి నేను చెప్తున్నా, మీకు చెవులుండి వినలేరు, హృదయం ఉండి గ్రహించలేరు, కన్నులుండి కూడా మీరు చూడలేరు. అశ్రద్ధగా ఉంటే మాత్రం కొంతకాలానికి ఏమైపోతామంటే, మీరు ఆసక్తి చూపించిన దేవుడు మాత్రం ఇక మీకు అర్థం కాకుండా ఉండునట్లు తన రాజ్యంలో నుంచి ఆయన ఏం చేస్తాడు? తొలగించేస్తాడు. ఇక వారికి ఏం అర్థం కాదు. ఇంకా ఇక ఇనివారు మాత్రంగా ఉంటారు. దేవుడు అంటే భయభక్తులు ఉండవు, ఆరాధన మానేసిన భయం ఉండదు, ప్రార్థన సహవాసంలో వారు ఆబ్సెంట్ పెడుతూ అప్పుడప్పుడు వచ్చారనుకోండి, ఇంకా వారికి భయం అనేది కూడా ఉండదు. ఇంకా ఎందుకని దేవుడు విసర్జించాడంటే మాత్రం హృదయం ఏమైపోయినట్లు దేవుడు కఠినపరిచేస్తాడు. దేవుడు కఠినపరిచినప్పుడు వారికి దేవుడికి భయపడరు. దేవుడికి భయపడని వ్యక్తులు చేసే పనులేంటి? దేవుని యొక్క పనిని నిర్లక్ష్యం చేస్తారు. దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తారు. లోకానుసారమైన పనులేమో ఆసక్తిగా చేస్తారు, దేవుని పనులకు వచ్చేసరికి నిర్లక్ష్యం చేస్తారు. అప్పుడు దాకా తెచ్చుకోకూడదు మనం. ఇశ్రాయేలు దేవుడిని ఇసుకిచ్చి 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 చివరికి ఎక్కడ దాకా తెచ్చుకున్నారు? వారికి ఉన్నటువంటి పరిస్థితి గురించి యేసుక్రీస్తు వారే మాట్లాడుతున్నారు. మీ గురించి చెప్పింది యెషయా సరిగ్గానే చెప్పాడు అన్నాడా? యోహాను సువార్త 12వ అధ్యాయము 40వ వచనం చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ అధ్యాయము 40వ వచనం చూడండి. ఎలా అనగా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలుగజేసి వారి హృదయమును కఠినపరిచెను. చాలా మంది అనుకుంటారు, నాకు దేవుడు అంటే భయం లేదు, నేను వాక్యం చదవకపోయినా బాగానే తిరుగుతున్నాను హ్యాపీగా, ఆరాధన మానేసినప్పటికీ నాకేం భయం లేదు, నేను బాగానే ఉన్నా అనుకుంటున్నారేమో. దేవుణ్ణి అశ్రద్ధ చేసి దేవుని నిబంధనలు మీరి ఎవరిష్టం వచ్చినట్లు వారు జీవిస్తే దేవుడే వారి హృదయాలకి, వారి యొక్క కన్నులకి ఏం కలగజేస్తా అంటున్నాడు? అంధత్వాన్ని కలగజేస్తాడంట. హృదయానికి, ఆత్మీయ నేత్రాలకి అంధత్వాన్ని కలగజేస్తే ఇంక వారి కన్నులుండి చూడలేరు. ఇప్పుడు చెప్పిన వాక్యం ఇప్పుడు మర్చిపోతారు, అవి హృదయంపై రాయబడవు. వారి ప్రార్థన కూడా దేవుడు వినడు. ఎంత భయంకరమో చూడండి. హృదయంపై వాక్యం రాయబడటం లేదంటే దేవుడే విసర్జించినప్పుడు వారి యొక్క మొరలు దేవుడు వింటాడా? వినడు కదా. అది చూడండి, యేసుక్రీస్తు వారు బోధించినప్పటికీ, ప్రవక్తలను పంపించి బోధించినప్పటికీ వారు వినలేకపోతున్నారంటే కారణం ఏంటి? దేవుడు వారిని ఏం చేశాడు?
వారి యొక్క హృదయాలను కఠినపరిచాడు, కన్నులకు అంధత్వాన్ని కలగజేశాడు. ఆత్మీయ నేత్రాలకి అంధత్వాన్ని కలగజేసినప్పుడు వారు నాశనాన్ని ఎన్నుకుంటారే తప్ప మంచి మార్గాలు ఎన్నుకోలేరు. ఇప్పుడు మనం ఉన్నాం, రెండు దారులు ఉన్నాయి. ఒక దారి బాగుంది, ఇంకో దారి ముళ్ళతో నిండి ఉంది. పిలిచల్లా ఇది ముళ్ళదారి అని చెప్పినాక చూసి కూడా వెళ్తున్నారంటే వారి కన్నులు ఉన్న వల్ల లేనివారు. వీరు కూడా అంతే. దేవుడు వారి యొక్క కన్నులకు అంధత్వాన్ని కలగజేసినప్పుడు అది చెడైనా సరే అటే ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. శ్రమలు వస్తాయన్నా కానీ ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. కారణం ఏంటి? దేవుడే వారికి అంధత్వాన్ని కలగజేశాడు. వారు చెడుని ఎన్నుకుంటారు, తన రాజ్యంలోంచి తొలగించబడతారు. మంచి విషయాలు శ్రేష్టమైనవి తొందరగా ఎన్నుకోలేరు. కారణం ఏంటంటే, ఎందుకంటే అతను ఎన్నిసార్లు చెప్పినా వింటలేదు అనుకుంటాం మనం. రీజన్ ఏంటి? దేవుడే అనుమతి ఇవ్వలేదు అనుకోండి. ఎవరు వచ్చి చెప్పినా, పరలోకం నుంచి దేవదూత వచ్చి చెప్పినా ఇక వాళ్ళు వినరు, ఇక వాళ్ళు వినరు, మనసు మార్చుకోరని కూడా అన్నాడు చూడండి. ఇక మనసు మార్చుకోరు. తాను పట్టిన కుందేలు మూడే కాళ్ళు, ఆ తప్పుడు మార్గాలను ఎంచుకుంటారు. వీళ్ళ గురించి చెప్పేది నేను లోకస్తుల గురించా, సంఘంలో గురించా? ఈ ఉపమానం సంఘానికి సంబంధించిందే. సంఘంలో అందరికి హృదయాలు ఉంటాయి. 4 రకాల స్వభావాలు కలిగిన హృదయం ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా ఉంటుందేమో చూసుకోమంటున్నాను అది. కాబట్టి ఒక ఆమె ప్రార్థన చేసినప్పుడు నేను చాలా బాధేసింది. ఇదేంటి ఆమె ఎలా ప్రార్థన చేస్తుందంటే, ఆమె కోరిక ఏంటి? విన్న తర్వాత ఏం జరగాలని కోరుకుంటుంది. విన్నది అర్థమవ్వాలి, మారు మనసు కలగాలి, ఆమెకు ఏం జరగాలి, ఆత్మీయంగా మేలు జరగాలని కోరుకుంటుంది. తనకు నూతన స్వభావం రావాలని కోరుకుంటుంది. ప్రార్థన మైక్లో చేస్తున్నారు అంటే ఊరంతా వినపడేటట్టు. అప్పుడు విన్నాను నేను. అప్పుడు అనిపించింది, ఓహో ఇటువంటి ప్రజలు ఉన్నారు, వినమట్టుకు వింటున్నారే కానీ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. కరెక్ట్గా అలా చేసింది ప్రార్థన. మనం ఎప్పుడైనా చేసాం, ఈరోజు నేను ఆరాధనకి వెళ్ళాను, వాక్యం విన్నాను అని గుర్తుండట్లేదు. ఎప్పుడైనా దేవుణ్ణి అడిగారు? ఎప్పటికప్పుడు మర్చిపోతున్నారంటే అది పెద్ద సమస్య, అది చిన్న సమస్య కాదు. అది లోపాలు సరిదిద్దుకోకుండా ఎక్కువ కాలం కొనసాగిస్తున్నారంటే చిన్న సమస్య కాదు అది. దేవుడు విడిచిపెట్టాడు అనుకోండి, ఇంక వాళ్ళు మనసు మార్చుకుంటాం అనేది ఇక జరగదు. ఏదేదో కొంటి సాకులు కుంటి సాకులు చెప్తారు. ఆ సాకులు చెప్పి అబ్బా భలే చెప్పానని నేను కుంటి సాకులు అనుకుంటారు. కుంటి సాకులు కూడా కాదు అది. దేవుడే విసర్జించినప్పుడు ఆ వ్యక్తి ఇక మనసు మార్చుకుంటాం అనేది జరగదు. ఇశ్రాయేలీలకి దేవుడు పెట్టిన శాపం అది.
యేసుక్రీస్తు వారు వచ్చి బోధించినా కానీ మనసు మార్చుకున్నారా? మార్చుకోలేదు. అందుకే అంటున్నాడు ఇక్కడ యెషయా ద్వారా, యెషయా మరొక చోట చెప్పాను, యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. మీ గురించి సరిగ్గానే చెప్పాడు యెషయా. మీరు అలాగే ప్రవర్తిస్తున్నారు, మీ ప్రవర్తన అలాగే ఉంది. మరి విని మర్చిపోయేటువంటి వ్యక్తులు ఎటువంటి స్వభావం కలిగిన వారు? విన్న వెంటనే మర్చిపోయేవారు ఎటువంటి స్వభావం కలిగిన వారు చూడండి ఒకసారి. లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నుంచి. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. విత్తనాలు విత్తటం అంటే దేవుని రాజ్య విత్తనములు అనగా వాక్యం. దేవుని రాజ్యాన్ని బోధిస్తూ బోధకుడు వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు విత్తువానికి, బోధకుడికి ఎన్ని రకాల హృదయాలు ఎదురు పడతాయో చూడండి. ఆ విత్తనాలు చల్లినప్పుడు, బోధించినప్పుడు ఆ మాటలు వినేవారు ఎన్ని రకాల ఉన్నారు? 4 రకాల స్వభావం కలిగినటువంటి హృదయాలు కలిగిన వారు ఉన్నారంట. చూడండి, తన విత్తనములు విత్తుటకు బయలుదేరును, అతడు విత్తుచుండగా, అంటే వాక్యం చెబుతూ ఉన్నాడు, కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. ఇది ప్రకృతి సత్యాలు మనకు తెలిసినయే. త్రోవ పక్కన పడ్డ విత్తనాలు పక్షులు వెతికి తింటాయా తినవా? వెతికి తింటాయి. ఇది మనకు తెలిసిన విషయమే. మరికొన్ని రాతి నేల పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయిను. ఇవి కూడా మనకు తెలుసా తెలీదా? రాతి నేల మీద కొన్ని మొక్కలు మొలుస్తాయా మొలవా? కానీ అవి పోతేసి పిందేస్తాయా? వెయ్యవు. కనిపిస్తాయి. తర్వాత 2 రోజుల తర్వాత చూస్తే అక్కడ అవి ఉండవు. ఎందుకని? అక్కడ ఏముండదు, అక్కడ చెమ్మ ఉండదు, నీరు ఉండదు, దానికి కావాల్సినంత మట్టి మన్ను ఏముండవు కదా. మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను. ముండ్ల పొదలలో మొక్కలు కూడా మనం చూస్తాం. మన దారులు పోయేటప్పుడు పక్కన ముళ్ళకంపలు ఉంటాయి. వట్టి ముళ్ళకంపలే ఉంటాయా? కింద నుంచి కొన్ని తీగలు కూడా పోగుతాయా? వస్తాయి, కొన్ని మొక్కలు మొలుస్తాయి. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని నణిచివేసెను. ఇది మనకు తెలిసిన ప్రకృతి సత్యాలే. ముండ్ల పొదలు ఏం చేస్తాయి? వాటిని ఎదరనీయకుండా అడ్డొచ్చేస్తూ ఉంటాయి. కొన్ని స్ట్రైట్గా వెళ్తాయి, తప్పించుకొని వెళ్ళవు. కొన్ని మొక్కలు తీగల వలె తప్పించుకొని వెళ్ళవు. కొన్ని స్ట్రైట్గానే ఎదుగుతాయి, పక్కకి వెళ్తాలు అలా ఉండవు. కొన్ని మొక్కలు గమనించండి, స్ట్రైట్గా వెళ్తాయి కానీ పక్కకి వెళ్ళటం అనేది జరగదు. అవి స్ట్రైట్గా వెళ్ళనీయకుండా ఏం చేస్తాయి?
అణిచివేస్తాయి. మరికొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించెను అనెను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినును గాక అని బిగ్గరగా చెప్పెను. దేవుడు ఎవరి చెవులైతే తెరుస్తాడో, ఎవరికైతే అంధత్వాన్ని తీసివేస్తాడో, దేవుడు ఎవరినైతే ఆశీర్వదించాడో వారికి వాక్యం ఏమైంది అంటున్నారు యేసుక్రీస్తు వారు? అర్థమైంది అంటున్నాడు. చెప్పిన తర్వాత అందరికి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. దేవుడు ఎవరిని ప్రేమిస్తే వారికే వాక్యం అర్థమవుతుంది, వారే మారు మనస్సు పొందుతారు. చెవులు గలవాడు వినుగాక అంటే అక్కడ అందరు చెవులు ఉన్న వాళ్ళేగా, ఉండినా కానీ వింటున్నట్లు కనపడతారు. ఇంక వాళ్ళు అంతే ఎన్ని సంవత్సరాలు పోయినా. యేసుక్రీస్తు వారు అంటున్నారు, వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పాను. దేవుని ప్రేమించిన వ్యక్తులు వారి హృదయాలపై దేవుని వాక్యము రాయబడుతుంది. ఎంతమంది వింటున్నారని కాదు, దేవుడు ఎవరి చెవులు తెరిస్తే, దేవుడు ఎవరి హృదయాలు తెరిస్తే, దేవుడు ఎవరికి అంధత్వాన్ని తీసివేస్తే వారు మాత్రమే వాక్యాన్ని గ్రహిస్తారు. మరి అటువంటి భాగ్యము విన్న వాళ్ళు ఎవరికి ఉందో వారు వినుగాక అంటున్నారు యేసుక్రీస్తు వారు. ఇక్కడ మనుషుల్లోనే సమస్యలు ఉంటాయి, మనుషుల యొక్క హృదయాల స్వభావమే తేడాగా ఉంటుంది. కానీ వాక్యంలో ఎటువంటి లోపం ఉండదు. వాక్యం శ్రేష్టమైంది. తీసుకునే రిసీవ్ చేసుకునేటువంటి హృదయమే సరైనవి కావు. ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏంటని ఆయనను అడగగా, ఆయన దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. అది దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నవి అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది? వాక్యం బోధించేటప్పుడు ఒక వ్యక్తి విని మారు మనసు పొంది గ్రహిస్తున్నాడంటే ఆ గ్రహించులాగున, మారు మనసు పొందులాగున దేవుడు వారికి ఏం అనుగ్రహించాడు? ఆ శక్తిని, ఆ వరాన్ని అనుగ్రహించాడు అని. దేవుని వాక్యం విని విశ్వాసంగా ఉండటం కూడా ఒక వరం, దేవుడిచ్చిన వరం. శిష్యులతో యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? మీకు అవి అనుగ్రహించబడ్డవి, అందుకే మీరు ఏం చేస్తారు? వింటారు, మారు మనసు పొందుతారు, గ్రహిస్తారు. కానీ అందరికి ఆ భాగ్యం ఉందా?
లేదు.
లేదు. అందుకే ఆ వాక్యం విన్న వాళ్ళలో వీరు తెలివి గల వాళ్ళు, వీరు తెలివి తక్కువ వాళ్ళు అనడానికి లేదు. ఒక్కొక్కసారి విద్య లేని పామరులు కూడా విశ్వాసంగా ఉంటారు. కొంతమందికి చదువు ఎక్కువైపోయి హృదయం కఠినపరుచుకొని ఏమైపోతారు? పిచ్చి పిచ్చి డౌట్స్, క్వశ్చన్స్ అన్ని పెట్టుకొని లోకంలో ఉన్న లాజిక్స్ ఏమైపోతారు? వాక్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు ఉండరా? వారి చదువు వారికే ఉరిగా ఉంటుంది ఒక్కోసారి. కొంతమంది చూడండి, పేదవారు, విద్య లేని పామరులు చాలా విశ్వాసంగా ఉంటారు. దేవుడు ఏం చెప్తే ఇంకంతే.
కాబట్టి చూడండి, దేవుని రాజ్యం మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నవి. నేను చెప్పానంటే మీకు అర్థమైంది, మీకు దేవుడు అనుగ్రహించేశాడు, మీకు దేవుని రాజ్య మర్మాలు అర్థమవుతాయి. ఈ మర్మాలు చెవులు ఉండి కూడా వినలేని వారికి, మందం కలిగిన వారికి, వారి కొరకు వారు గ్రహించలాగున యేసుక్రీస్తు వారు ఎలా ప్రయత్నిస్తున్నారు? ప్రకృతి సత్యాలను వారికి తెలిసినవి తీసుకొని వివరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ దేవుడు వాళ్ళలో ఎవరిని ప్రేమిస్తే వారికి మాత్రమే వాక్యం అర్థమవుతుంది, వారు మాత్రమే దేవునితో సహవాసం చేయగలరు. దేవుడు విసర్జిస్తే వారికి ఏమవుతుంది? అంధత్వం అనేది కలుగుతుంది, హృదయము కఠినపరచబడుతుంది. ఇక వారికి దేవుని భయం అనేది ఉండదు. ఇంకా దేవుని భయం ఉండదు. దేవుని భయం ఉంటే ఆరాధన మానరు, దేవుని భయం ఉంటే ప్రభురాత్రి భోజనం మిస్ అవ్వరు, దేవుని భయం ఉంటే ఇంకేం చేయరు? పాపము చేయరు.